శుద్ధి పెరుగుదల ఉంది, లాకలు వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, మొక్కదల నీట్గా వచ్చింది, మచ్చ గిచ్చ ఏం లేకుండా పాన్య పాన్య కొట్టిన పాన్య కొట్టినాక పెరుగుదల వచ్చింది.
ఉమ్. బాగా మొక్క మీద లాకులు వచ్చినాయి అనమాట. అందరికి నమస్కారం, Raithubidda యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. అందరు తప్పకుండా మన Raithubidda యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం హెచ్ కైరవాడి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు మహేశ్వరయ్య గారు ఉన్నారు. మహేశ్వరయ్య గారు వచ్చేసి కొత్తిమీర దుర్గా రకంని ఒక అర ఎకరం సాగు చేయడం జరిగింది. అందులో భాగంగా మన మ్యూటెడ్ కంపెనీ ప్రోడక్ట్ అయిన అవనిశుద్ధిని వాడించడం జరిగింది. అయితే ఆయనకు అవనిశుద్ధి ఎలా పరిచయం అయింది, ఎందుకు వాడాల్సి వచ్చింది, వాడిన తర్వాత ఏమైనా మార్పులు గమనించారనే విషయాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మహేశ్వరయ్య, మీకు మన కొత్తిమీర వచ్చేసి ఎన్ని ఎకరాలు ఇది?
నమస్తే లింగమూర్తి. ఆరు దగ్గర
అర్ధం ఎకరా. ఏ రకం ఇది?
దుర్గా.
దుర్గా రకము. మీరు ప్రతి ఏటా సాగు చేస్తూ ఉంటారా?
ఈ సంవత్సరం చేసినాం కొత్తగా,
ఈ సంవత్సరం కొత్తగా సాగు చేయడం జరిగింది. మనకు ఈ కొత్తిమీర వచ్చేసి ఎన్ని రోజుల పంట?
నెల పంట.
ఒక నెల పంట. ఓకే. మీకు అవనిశుద్ధి ఎలా పరిచయం అయింది?
యూట్యూబ్ ద్వారా
యూట్యూబ్ ఛానల్లో చూసి తీసుకోవడం జరిగింది.
పరిచయం అయింది.
ఓకే. అవనిశుద్ధి వాడడానికి ముఖ్య కారణం ఏంటి ఇక్కడ?
ఫస్ట్ తొలి వేసింటాం పొలంలో, ఒక బస్తా వేసినాం, పెరగలే, దానికోసం వేసినాం
ఓకే. ఆ అంటే మన రసాయనిక ఎరువు వేశారా? ఏది వేశారు?
వేసినాం ఫ్యాక్ట్
ఫ్రాక్ట్ వేశారు. అంటే అరెకరంలో ఎంత ఇవ్వడం జరిగింది ఫ్రాక్ట్?
ఒక సంచి వేసినాం.
ఒక బ్యాగ్ మొత్తం ఇచ్చేశారు. ఎన్ని రోజుల కాలంలో ఇచ్చినారు దాన్ని?
ఇరవై రోజుల కాలంలో
ఓకే. ఇచ్చిన తర్వాత ఏం మార్పు రాలేదా మరి అప్పుడు?
కొంచెం పెరుగు, కొంచెం నలుపుకొచ్చింది కానీ పెరుగుదల రాదు.
ఓకే. అవనిశుద్ధి ఇచ్చి ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
అవని శుద్ధి చిన్నక ఐదు రోజులకే రిజల్ట్ వచ్చింది.
ఎంత వేశారు అవనిశుద్ధి ఈ అరెకరంలో?
ఫస్ట్ అర్ధ కేజీ వేసినాం, హాఫ్ కిలో.
ఓకే.
తర్వాత మరి తర్వాత హాఫ్ కిలోలు వేసినాం.
ఓకే. వేసిన తర్వాత ఏమైనా మార్పు చూసారా మరి మొక్క మీద?
ఐదు రోజులకి రిజల్ట్ కలిపింది.
ఐదు రోజుల్లోనే మనకు అర్థమైంది. ఏమేమి మార్పు గమనించుంటారు వేసిన తర్వాత?
పెరుగుదల, సైడ్ లాకలు, బ్రాంచెస్ వచ్చినాయి.
ఫ్యాక్ట్ వేసినప్పటికీ ఇప్పటికేమైనా తేడా ఉందా మళ్ళీ?
చాలా తేడా ఉంది.
వేసుకోవచ్చు అంటారు అవనిశుద్ధిని?
వేసుకోవచ్చు.
ఏం మార్పు గమనించారు మన కొత్తిమీరలో ఈ ఐదు రోజుల్లోన?
పెరుగుదల, లాకలు, బ్రాంచెస్, కింద గుల్లపడడం
భూమి గుల్లవాడడం చూసినారు. అప్పటికి ఇప్పటికి పొలం అయితే తేడా అయిందా మరి ఇది?
తేడా అయింది తేడా అయింది.
ఓకే. వాడుకోవచ్చు అంటారా మహేశ్వరైనా మనకు అవనిశుద్ధిని పంటల్లో మళ్ళీ?
వాడుకోవచ్చు. నెక్స్ట్ కూడా కాకర వేస్తున్నాం. కాకర కూడా ఫస్ట్ తొలిత చలి చలి కూడా మరి వేస్తున్నాం.
అంటే ఈ కొత్తిమీర తీసిన తర్వాత కాకర సాగు చేస్తారు, దాంట్లో ముందుగానే వేసుకుంటాను అంటున్నావు.
కా ముందుగానే వేస్తున్నాం. పత్తికి కూడా కలుపుతాం.
ఇదండి వీడియో. మరొక రైతుతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.